అందరికి ఇప్పుడే చదువుతున్నా బాత్రూమ్ లో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసిన మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలరు డ్రగ్స్ కొనమని బలవంతం చేస్తున్నాడని ప్రాంక్ కాల్ అలా సంగతి తెలుసుగా మీకు ప్రిన్సిపాల్ ఆ స్టూడెంట్స్ సారే అంటున్నారంటే వెల్కమ్ టు ద కాలేజ్ ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ కమాన్ ఏంది బ్రో అంత అంత ఫాలోయింగ్ ఉంటుందా బ్రో నాలుగేళ్లు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్ కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్లర్ లీడర్ ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజ్ అబ్రో మీది ఎలా బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఐ ఫ్యామిలీ మనం అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్ లో అన్ని ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ మన కాలేజ్ లో లేని ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము వెల్కమ్ టు భగత్ సింగ్ బాయ్స్ హాస్టల్ చాలా టైం ఉంది మామా వచ్చే నువ్వు దా ఇప్పుడు అడుగుతాను రా ఓకే మీ క్లాస్ అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్పి యా ఫోటో అన్న నా మరదల పేరు చెప్పాలి చచ్చా నా కొడుకు మీ క్లాస్ అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరు రా జెని నాచురలీ జెని అన్న సెకండ్ సుజాత సుజాత ఇస్ గుడ్ అన్న థర్డ్ శ్రావణి రెడ్డి అన్న శ్రావణి లాంగ్ వన్ తీసుకుంటా బాగుంటుందన్న

అమల్ల చెల్లుక रावत చంపస్తా అన్న ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నామదిరికి నేను ఎందుకు వచ్చానా అసెంబుల్ బాయ్స్ ఇది రాగింగ్ కాదు పర్సనాలిటీ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్ ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి హెడ్ ద మైటీ మజెస్టిక్ సీనియర్ కుదా కెపు కాపీడా ఏ పిఎస్ నుంచి మన కాలేజ్ లో పాటి పోయినా టాంటోనే మీరుగా అది నువ్వు పాలిటెక్నిక్ నువ్వే డిప్లొమా కోర్స్ అన్నా నువ్వు కోర్స్ చేసినా ఇంటర్ కోర్స్ ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు నేటా కోర్స్ చేసినా ఈ ట్యూబ్లైట్ ఎంత చెప్తా టూ సిక్స్టీ సెట్ ఎంత వన్ థర్టీ సెంటీమీటర్స్ తీసి గుద్దలు పెట్టు ఫీల్ అయినవారా ఏం పర్లే అయితే మొత్తం పెట్టుకో బాయ్స్ నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్వేర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్కి వెళ్ళిపోవచ్చు వేసుకొని గుంటుందిరా మన క్యాంపస్ లో ర్యాకింగ్ ఛాన్సే లేదు సార్ జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎం నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో బయట బైటర్ సార్ ఎవరిని అడిగితే నేను ఒప్పుకున్నాను సార్ అబద్ధ మాత్రం చెప్పలేదు సార్ అది నా క్యారెక్టర్ కాలేజ్ పాయిస్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ సిగరెట్ కూడా సిగ్గు లేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాగింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ నువ్వేంటో ఎనిమిది నెలల నుంచి ఇక్కడే చెయ్యకెళ్ళే ఉద్దేశం లేదా

మన లైబ్రరీలో నువ్వు అలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది నువ్వు ఒక ఇంటర్ వాట్ కదా నీకు ఆన్సర్ తెలిసిన నోట్స్లో రాసుకున్నావు కానీ నోటుతో చెప్పలేదు అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు ఇట్స్ ఓకే నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఐ అండర్స్టాండ్ ఓకే ఏంటి నీకు ఎప్పుడు పిచ్చాకలు పడతావేంటి

వాటర్ పోయలేదేమో ఊరినా కొడక అది ఏసీరా నైటే పోసుంటారు రాత్రే పోసుంటారా అది ఏసీరా కూలర్ కాదు ఊరినా కొడకల్లారా వాళ్ళందరంతా భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు అయితే ఏం చేస్తారన్నా కాళ్ళ నూనె కాళ్ళ మీద పోస్తారు నేనేందుకు పోస్తాను రా కోర్లు పటకారుతో బీక్తారు కోర్లు బీకుడు ఏంది వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేగా రేపు మేము రాయింగ్ చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు యాసిడ్ పోసుడు చాలా డార్క్ నా కొడుకన్నాడు అన్నాడు ఎక్స్క్యూజ్ మీ అందంగా ఉండడం కాకుండా ఇంకేం చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటారు నీకన్నా ప్రాబ్లమా సారీ సిస్టర్ సరే సరే ఓ మై ఇచ్చిన్నారు పెళ్ళి కూతురు అమ్మో సారీ సారీ స్మైల్ ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే పరిగెత్తులు డోళ్ళు పట్టుకోవాలనిపించిందరాడర్ అవన పుల్లారిన వాళ్ళ స్మెల్ స్మెల్ చూస్తావా కుక్క వారా అది కాదు రెడీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ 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 చెప్తున్నావు రోజు రోజుకి మరి లడ్డు కూడా దొరుకుతున్నారు అవును లడ్డు కూడా ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమన్నా మనం ఎవరు నా చేసి కాలేజ్కి పోరేలా హలో లడ్డు దొడ్డుకి పోయినావా బిడ్డా దొడ్డుకి పోయినావా ముడ్డి కడుక్కున్నావా కడ్ర వేడేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావా ఏంది ఆడ నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డామా ఈ కొబ్బరి నూనె అమ్మ అది కాదురా కడ్డ్రడ్ వేసుకుంటే

జేసీ కాలేజ్ నా కొడుకులు నన్ను కొట్టినట్టు కొట్టిర మా అయ్య కూడా ఎప్పుడు కొట్టిరన్నట్లు జల్ పను కదా వాళ్ళు ఇస్తారు బా

ఫస్ట్ టైం ఒకటి కొట్టేస్తున్నాం ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం నువ్వు ఏంట్రా ఎల్ల ఎల్లకాలం క్యాంటీన్ ఇది కాదు రే ఎల్ల కాలం నీది కాదు పదండ్రా